Hello friends, good morning. ఈరోజు వీడియో కొత్తిమీర జ్యూస్. కొత్తిమీర వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. సో అవేవో చూసేద్దాం. కీళ్ళ వాతాన్ని, నొప్పులను నివారిస్తుంది. కిడ్నీలో రాళ్ళు, ఇతర వ్యర్థాలను కరిగిస్తుంది. కడుపు ఉబ్బరం, గ్యాస్, తేపులు, వికారం, కడుపు నొప్పి, ఆకలి వంటి జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. చర్మ సౌందర్యానికి తోడ్పడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇన్ఫెక్షన్ నుంచి రక్షిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కొరియాండర్ లీవ్స్ వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. నెక్స్ట్ ఇది జ్యూస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కొత్తిమీర, జీలకర్ర, హాఫ్ నిమ్మకాయ. ఒక చిన్న సైజ్ మిక్సీ జార్లో కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం వాటర్, ఎందుకంటే ఆ కొత్తిమీర మెదగదు కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. తర్వాతకి మనకు ఎంత క్వాంటిటీ అయితే జ్యూస్ కావాలో అంత క్వాంటిటీ వాటర్ వేసుకొని ఈ మిక్సీలో చూపించే విధంగా మిక్సీ పట్టుకోవాలి. కంపల్సరీ ఈ జ్యూస్ మిక్సీ పట్టిన తర్వాత వడగట్టాలి. ఏదైనా ఆకులు ఉంటే కనుక ఆ వడగట్టడంలో పోతుంది. ఆ జ్యూస్ అంతా ఒక గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, హాఫ్ కంపల్సరీ హాఫ్ నిమ్మరసం వేసి బాగా మిక్స్ చేయాలి. ఆ కోరియాండర్ లీవ్స్ చేదుగా ఉంటుంది కాబట్టి ఈ నిమ్మరసం పులుపుతో, ఆ జీలకర్ర టేస్టీతో మనకు ఈ కోరియాండర్ లీఫ్ జ్యూస్ అయితే రెడీ అవుతుంది. సో కంపల్సరీ ఈ జ్యూస్ అందరూ చేసుకోండి. Okay friends, bye friends.